మీరు చూస్తే ఇది మీ షోల్డర్ జాయింట్. మన రొటేటర్ కఫ్ అనేది ఒక కఫ్ లాంటి ఒక మజిల్ ఇక్కడికి వచ్చి అటాచ్ అవుతుంది. సాధారణంగా మన షోల్డర్ జాయింట్ అనేది బాల్ అండ్ సాకెట్ జాయింట్. ఎప్పుడైతే ఈ బాల్ మజిల్ అనేది ఈ మజిల్ అటాచ్ అవుతుందో ఇది మన చెయ్యి పైకి ఎత్తడానికి, దించడానికి ఉపయోగపడుతుంది. చాలా కొద్ది మందిలో ఈ మజిల్ అనేది రిపీటెడ్ యూసేజ్, ఎక్కువ ఆ మూమెంట్ చేయడం వల్ల అవ్వచ్చు, లేదా అసోసియేటెడ్ కండిషన్స్ అంటే షుగర్ ఉండడం వల్ల కానీ థైరాయిడ్ వల్ల కానీ ఈ తరచుగా ఈ మజిల్ ఇన్ఫ్లమేషన్ లేదా కట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎప్పుడైతే ఆ ప్రాబ్లం ఉంటుందో మీకు, ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఫిజియోథెరపీ చేయించుకోవాలి. ఆ తగ్గిన పక్షంలో మనం చిన్న సిరింజ్ తోటి ఈ మజిల్ దాకా ఇంజెక్షన్ ఇవ్వచ్చు. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత మీరు వెంటనే ఇంటికి వెళ్ళొచ్చు. చాలా కొద్ది మందికి ఈ మజిల్, ఈ రొటేటర్ కఫ్ అనే మజిల్ టేర్ అవుతుంది, కట్ అవుతుంది. వాళ్ళకి కీహోల్ సర్జరీ ద్వారా ఆ మజిల్ని మళ్ళీ ప్రీవియస్ పొజిషన్కి తీసుకొచ్చి మీరు చెయ్యి ఎత్తే విధంగా చేయొచ్చు.